ఐటమ్ వీడియో ఒకటి రాకేష్ గారి బయటకు వచ్చింది.
ఎవరు? పోయిన వారం నీతో పాటు క్రికెట్ ఆడడానికి వచ్చాడు ఆ రాకేష్ దా?
అవును.
అది అది వీడికి ఎలా తెలుసు?
నువ్వేం చెప్పకు.
ఎందుకు?
నేనేదో ఎంతూజియాజం లో రాకేష్ అని చెప్పేసిన. ఇప్పుడు మీ అందరికి తెలుసు రాకేష్ ఎవరో. వాడికి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది. ఎందుకు అవసరమా? నాకు అవసరం లేదు.
ఏమవుతుంది? గాడ్ ప్రామిస్, ఎవరికి చెప్పను.
అవసరం no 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 అరే no man, no no no.
చెప్పాలి ప్లీజ్ ప్లీజ్.
ఓకే, మీకు మాత్రం చెప్తా, ఎవరికి చెప్పనని ప్రామిస్.
ప్రామిస్ ప్రామిస్, ఎవరికి చెప్ప ఎవరికి చెప్పను.
బాల్ దొరకలేదురా, ఇప్పుడేం చేద్దాం?
వీడికి హెడేక్, స్ట్రెస్, ఎందుకో టెన్షన్ పడుతున్నాడు బాగా, అర్థం కావట్లేదు. అందుకే తీసుకొచ్చా. మీరు ఒకసారి చెక్ చేసి చెప్తారా ప్లీజ్?
నిద్రలో ఒక కల వచ్చింది డాక్టర్.
అందులో ఏంటి ప్రాబ్లం?
అది ఒక మంచి కల, చాలా మంచి కల. అది నిజమవుతుందో అవదో అని భయం అవుతుంది. మీరు, నేను, ఒక చిన్న పాప, ఒక పప్పి, ఒక ఇంట్లో ఒక మంచి కప్ ఆఫ్ వేడి వేడి మ్యాగీ.
ఛీ, నేను మ్యాగీ తినను.
మ్యాగీ తినరా డాక్టర్? మ్యాగీ వేడి వేడిగా అనియన్స్ టొమాటో వేసుకొని తింటే అసలు అద్భుతంగా ఉంటుంది. నేను ప్రిపేర్ చేస్తాను doctor, I make it for you.
రేపటి నుంచి నేను ఇంకా రాను రా.
Silly joke. Thanks doctor.
I just want to be sure, మీరు స్మోక్ చేయరు కదా?
చా చా చా, నో నో నో.
డ్రింకింగ్?
చా చా, నో నో నో.
గాంజా?
చా, no no no.
Girls?
No no no.
మీరు చెప్పిందేది అబద్ధం కాదు కదా?
అబద్ధ అబద్ధం అబద్ధం కాదు. నేను మీరు నా కోటి రూపాయలు ఇచ్చినా కానీ నా టంగ్ అసలు అబద్ధం పలకదు డాక్టర్. హార్ట్ హెవీగా ఉంది డాక్టర్. లవ్ చేసిన అమ్మాయికి అబద్ధం చెప్పి ఆమెని ఏడ్పించినందుకు హార్ట్ హెవీగా ఉంది డాక్టర్.
సరే
Uncle, we love each other, try to
please బా.
జాన్సన్
మా మామ కొడుకు.
Oh
రే, స్ప్రైట్ తీసుకురానా?
Yeah sure.
Two minutes.
Hello.
నీ కళ్ళు చూసి చెప్పొచ్చు you are liar.
మీ దగ్గరికి రాను. అదే మీరు చెప్పిన అమ్మాయిని చేసుకోవాలంటే ఇంకా తర్వాత పెళ్లితో పాటు డివోర్స్ కూడా ఇప్పించాల్సి వస్తుంది. మీరే డివోర్స్ కూడా.
ఏదో ఒకటి తగలడు.
ఇది చూడండి సార్ ఎట్లు
నైస్, కానీ లెగ్ లిఫ్టింగ్
ఇదైతే మస్తు ఉంటది.
ఏ చీ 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 అది పబ్లిక్ లో చాలా ఆక్వర్డ్ గా ఉంటది కిస్ అంతా పెట్టుకోవడం.
ఏ చూడు సార్ కిరాకు ఉంటది.
ఇదేదో బాడీ షర్ట్ అంతా తీసేస్తే నాకు బాడీ లేదు.
Okay boss.
ఏ ఎవడ్రా?
అరే ఫోన్ ఆఫ్ సార్.
సునీల్ గాడ్రా
బా, మ్యాటర్ అర్థమైపోయింది. మీరు ఆ వీడియో కదే చెప్పండి.
కరెక్ట్.
ఈడెందుకు పుట్టిండో ఛత్ కంపెనీకి సావ కొడుతున్నాను.
ఎవడ్రా?
సునీల్ గాడ్రా.
వాడికి ప్రీ వెడ్డింగ్ షూట్ ఇవ్వలేదని వాడికి కాలినట్టుంది, అందుకే ఫోన్ చేస్తున్నాడు. వాడు పెద్ద పీసీ Sriram.
Wednesday Thursday Friday reception, తెల్లారితే పెళ్ళైపోతుంది రప్ప. దేని గురించి పట్టించుకో సాలన అయిపోయిందిరా.
అరే నువ్వు కొంచెం ఓవర్ గా ఫీల్ అవుతున్నావు, లైట్ తీసుకో. సాయిబాబా దీవెన వల్ల మీ ఇంట్లో ఒప్పుకున్నారు.
సర్రా.
నవ్వరా?
బాస్ మిమ్మల్ని ఎక్కడో చూసిన అనుకుంటా.
నన్నా నేను ఎల్టీవీలో వీజేనే.
గట్లాంటి టీవీ ఒకటి ఉందా? లేలే నేను టీవీ అంతా చూడను కానీ బట్ ఇంకేనో చూసిన బాస్.
హాయ్
హాయ్. మీరు
Johnson, Steffi lover.
మీరు లవరా? మీరు పెళ్లి చేసుకోబోతున్నారా? నేనెవరికి ఫోటోలు తీయాలి?
నేను ఇంకా లవ్ చేస్తున్నా.
వద్దొద్దు, ఈ టైం కాదు, ఆగు. మీ ప్రాబ్లం ఏంటి బాస్?
నా ఆఖరి ఊపిరి ఉండే వరకు నేను ట్రై చేస్తూనే ఉంటాను.
ఎంత ట్రై చేసేది
Because I'm a warrior bro.
Wait,
పెళ్లి తర్వాత ప్రాబ్లం రాకుండా పోద్దా? లేదా డివోర్స్ అవ్వదా?
ఏ నో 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 నో,
పెళ్లికి ముందు కూడా ప్రాబ్లం రావచ్చుగా. వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
చెప్పు.
ఆగు ఆగు ఆగు.
కాల్ వస్తుంది, మంచి శకునం.
నేను పోతా.
అబ్బే
హలో బాస్, ఫొటోస్ బాగా తీ.
మీయా సార్? ఓకే.
ఈయనవి కాదు, స్టెఫీ.
ఓహో.
ఏ పోరా. ఈడెవడరా గౌతమ్ మేనన్ సినిమాలో డైలాగులు కొడుతున్నాడు.
ఎండ ఎక్కువ పిచ్చి లేచిన దానికి.
ఇది నువ్వే కదా?
నేను కాదురా అది, నేను కాదు అది.
అచ్చు నీలానే ఉన్నాడు కదరా.
అంటే నేను నేను నన్ను
ఎందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
అరే నేను కాదురా రే, నేను కాదురా
నువ్వు కాకపోతే నీ ట్విన్ బ్రదరా? మీ నాన్న ఫోన్ చేయనా? ఎరా చైనా?
రే. అది నేను కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు నాలానే ఎవరో రా, నేను కూడా నమ్మలేదు. క్రేజీ కదా.
నీ పెళ్లికి ఇన్విటేషన్ కార్డు ఇవ్వాల, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ ఆర్డర్ ఇవ్వాల, అంతలోపలే హనీమూన్ వీడియో ఎవరికిచ్చావు? నాకు కాకుండా ఎవరికిచ్చావురా?
ఏ ఇది వేరే అమ్మాయిరా.
అమ్మ దేవుడా, పెళ్లికి ముందే ఒక హనీమూన్ వేరే అమ్మాయితో, పెళ్ళయ్యాక ఇంకో హనీమూన్ నీ వైఫ్ తో. ఇది నీ వైఫ్ తెలుసా? నీ వైఫ్ తో హనీమూన్ పోతున్నట్టు ఈ పిల్లకైనా తెలుసా?
ఏమంటున్నారా నువ్వు? ఆగరా ఒక్క నిమిషం. హలో స్టెఫీ,
ఏమైంది నీకు? ఎక్కడికి వెళ్ళావు?
అది ఫ్రెండ్కి యాక్సిడెంట్,
ఈ అమ్మాయి కాదురా,
ఏం యాక్సిడెంట్?
అది head head injury head injury
డౌట్గానే ఉంది కానీ
ఏమైంది?
అది బైపాస్ సర్జరీ అనేసి ఇమీడియట్ గా హాస్పిటల్ కి తీసుకెళ్తున్నాం.
అర్రే అడేరా.
ఏం ఆగుతున్నావు? హెడ్ ఇంజరీ అయితే బైపాస్ సర్జరీ చేయమని చెప్తున్నారా?
అది బేసిక్ గా చిన్నప్పటి నుంచి వాడికి హార్ట్ లో హోల్ అనమాట. సడన్ గా మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చి కింద పడిపోతే హెడ్ ఇంజరీ అయిపోయి ఇమీడియట్ గా హాస్పిటల్ కి తీసుకొచ్చేసాం.
Come on, I'm doctor myself. ఏమన్నా దాస్తున్నావా? టూ మినిట్స్ తీసుకో, నా దగ్గర ఏమీ దాచుకో. ఏమున్నా గానీ ఇప్పుడే నిజం చెప్పే.
గాడ్ ప్రామిస్ ఏం లేదు
స్మోక్ చేసావా నువ్వు?
స్టెఫీ. ఆ సిగరెట్ డబ్బా మీదే no smoking, smoking kills, it's injurious to health అని అంత పెద్ద పెద్ద అక్షరాలతో రాసిన తర్వాత అది కూడా నువ్వు డాక్టర్, నీకు ప్రామిస్ కూడా చేసిన దాని తర్వాత కూడా స్మోక్ చేస్తానా స్టెఫీ?